ఇదిగోండి ఫ్రెండ్స్, సెల్లు తప్ప ఇంకోటి లేనే లేదు పిల్లోడికి. సెల్లు సెల్లు అంటాడు ఇరవై నాలుగు గంటలు. మరి ఏందో మరి ఆ సెల్లులో ఏముందో ఏందో నాకు అర్థం కావట్లేదు. మీకేమన్నా అర్థమైందా? లెగిసిన కాంచి సెల్లే, ఆడుకోమంటే ఆడుకోడు. రఘు ఏయ్ సెల్లిటి అమ్మ, సెల్లు ఏయ్ సెల్లిటి రఘు సెల్లి అమ్మా. ఇంకోండి ఫ్రెండ్స్ బొమ్మలు. రఘు తల్లి, చిన్నడు సెల్లివా? సెల్లు ఎవరిది? రఘు ఏయ్ రఘు సెల్లు ఎవరిది? నీదా? ఏయ్ సెల్లు నాది నాది. రఘు ఇల్లు ఎవరిది? నాది ఇల్లు. ఇల్లు ఎవరిది? నీదా? ఇల్లు ఎవరిది? నాది నాది. రఘు సైకిల్ ఎవరిది? సైకిలు అన్నీ నీ అయితే నాయ్యరా.